డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసాగి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సభాధ్యక్షులు గ్రామవాసి ఐఏఎస్ అధికారి డాక్టర్ రమేష్ బాబు గారికి, స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారికి, అమలాపురం శాసనసభ్యులు అజితాబత్తుల ఆనందరావు గారికి, గన్నవరం శాసనసభ్యులు సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులు శ్రీనివాస్ గారికి, ఇతర పెద్దలకు, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, పేద వర్గాల కోసం తన సర్వశక్తులు వడ్డీ వారికి ఉన్నత అవకాశాలు కల్పించినటువంటి ధీరోదాత్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. రమేష్ గారు ఆంధ్ర మెడికల్ కాలేజీలో నాకు ఒక సంవత్సరం సీనియర్. వారు నాకు అంబేద్కర్ గారి జన్మదినానికి ముందే ఓపెన్ చేసుకోవాలి విగ్రహాన్ని ఫోన్ చేశారు. చాలా షార్ట్ పీరియడ్ ఉంది, నేను రాలేకపోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత ఉత్తరాఖండ్లో మీ ఇద్దరం కూడా ఒక మీటింగ్లో, వర్క్షాప్లో కలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాల్సిందని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు, రమేష్ గారు ఇద్దరు కూడా డేట్ ఫిక్స్ చేసి వారం రోజుల క్రితం నాకు చెప్పారు. కానీ ఈ రోజు నాకు కందుకూరులో కూడా ఇదే ప్రోగ్రాం ఉంది. అయినప్పటికీ కూడాను డేట్ పెట్టుకొని వాయిదా వేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి రెండు చోట్ల కూడా అటెండ్ అవుదామని వచ్చారు. ఎర్లీగా ఎలా 9:30 కల్లా నేను రావులపాలెం రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ అటువంటి గ్రామ పెద్దలందరికీ, కమిటీ సభ్యులకి, ఎమ్మెల్యే గారికి, రమేష్ గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్. కొత్తపేట కమ్యూనిటీ హాల్.
తర్వాత మన గురుకుల పాఠశాల విగ్రహాలు పెడుతున్నాం, అది కూడా చెప్పండి.
వడయారు గారిని మర్చిపోయిందని నాకు గుర్తుపెట్టి చేశారు. 190 గురుకుల పాఠశాలలు, 1056 హాస్టల్లో మొత్తంలో కూడా బస్ సైజు అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నాం. ఈ సంవత్సరం దాదాపు 600 విగ్రహాలు పెడుతున్నాను. వచ్చే సంవత్సరం మిగిలిన కూడా పెడతాను. ఎందుకంటే వారితో ఆర్డర్ కోసం నేను మాట్లాడాను. మీరు రేట్ ఎక్కువ పెడితే మేము తట్టుకోలేకపోతే రేటు తగ్గించండి, ఎక్కువ ఆర్డర్ ఇస్తానని చెప్పేసి వారితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆ స్కూల్లో చదివే పిల్లలకి ఎవరు ఇది ఎలా కష్టపడ్డారో ఆ స్ఫూర్తి రావాలనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఈ 1100 విగ్రహాలు హాస్టల్స్, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పెడుతున్నాం. వీలైనంత వరకు రాబోయే 2-3 నెలల్లో విద్యాశాఖ లో 700 వరకు విగ్రహాలు పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం లోకల్గా ఆర్డర్ అని చెప్పేసి, ఎందుకంటే ఒకే చోట ఎక్కువ రావన్నారు, ఎక్కువ అడిగారు. తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ మంజూరు చేస్తామని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం.